Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను పర్ఫెక్ట్ బాదుషాని పక్కా కొలతలతో చాలా టేస్టీ అయిన బాదుషాని చేసి చూపిస్తున్నానండి. చూడండి, చాలా పొరలు పొరలుగా, పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా మీకు కనిపిస్తుంది కదా, అంతే టేస్టీగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. స్వీట్ షాప్లో ఎలా చేస్తారో బాదుషా అదే మెజర్మెంట్తో అదే స్టైల్లో పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు నా స్టైల్లో ట్రై చేయండి, పక్కాగా వస్తుంది బాదుషా, చాలా బాగుంటుందండి. స్మెల్ అయినా, టేస్ట్ అయినా, టెక్చర్ అయినా చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మైదా పిండిని నేను ఇందులో వేసుకుంటున్నానండి. ఈ మెజర్మెంట్ కప్పుతో 2.5 కప్పుల వరకు నేను మైదా పిండిని ఇందులో వేసుకుంటున్నానండి. 2.5 కప్పులండి. ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇందులో చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా వేసుకుంటే చాలు. ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో బటర్ని వేస్తున్నానండి. ఈ బటర్ ప్లేస్లో మీరు వనస్పతి అయినా అంటే డాల్డా అయినా నూనెని కానీ ఇలా వేడి చేసి చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోండి. నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ బటర్ని కరిగించి రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు అంటే 1 కప్పు వరకు లేకపోతే ముప్పావు కప్పు వరకు ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం అనేది పిండి అనేది ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా చేతిలో పెట్టుకుంటే మనము ముద్ద అవ్వాలండి ఈ పిండి. చూడండి, ఫింగర్స్తోనే ఈ పిండిని మనము పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఎక్కువ అరచేతి పట్టి ఇలా గోధుమ పిండిని ఎలా కలుపుతామో అలా చపాతీలాగా కలపకూడదండి. చపాతీ పిండిలాగా ఇలా వేళ్ళతోనే అంటే ఫింగర్స్తోనే కలుపుకోవాలి. అరచేతిని అస్సలు వాడకున్నట్టు వేళ్ళ సహాయంతో కలపాలండి. ఇలా చూడండి, ఈ పిండి ముద్ద అనేది ఇలా ఉండాలి. మనం పిండిని ఒక చేతులు పట్టుకొని ఈ బొటన వేలును ప్రెస్ పెట్టుకొని పైన ఇంకొక అరచేతితోని ఇలా లేయర్ లేయర్లా లేయర్ లేయర్ లేయర్గా ఇలా పెట్టాలండి. అప్పుడు లేయర్గా ఫామ్ అవుతుంది బాదుషా అనేది. చూడండి, 10 మినిట్స్ తర్వాత మరీ అదే పిండి ముద్దను తీసుకొని ఇలా ఒక చేతిలో పెట్టుకొని ఇంకొక చేతితో ఒకటి దానిపైన ఒకటి ఇలా స్టెప్ బై స్టెప్ నేను పెడుతున్నాను. ఈ స్టైల్లో చేస్తే బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేయర్ లేయర్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మొత్తం కలుపుకున్నట్టు ఆ లేయర్ లేయర్గా ఎలా ఉందో అలానే ఆ పిండి ముద్దను పెట్టి కరెక్ట్గా ఇలా పైన నుంచి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని లోపల ఇలా ప్రెస్ చేస్తే అంతేనండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ నైస్గా వచ్చే అవసరం లేదు బాదుషా అనేది, అలా అలా క్రాక్స్ ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. పాకం అనేది లోపల వరకు పోయి బాగా లేయర్గా చాలా జ్యూసీగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ మాదిరిగా మొత్తం అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. పాకం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అదే మెజర్మెంట్ కప్పుతో 2.5 కప్పుల మైదా పిండికి 2 కప్పుల నేను షుగర్ని యాడ్ చేసుకున్నానండి. షుగరు 2 కప్పుల షుగర్ని ఇందులో యాడ్ చేసుకొని ఇలా వాటరు 1 కప్పు వేసుకోవాలండి అదే మెజర్మెంట్ కప్పుతో. ఇలా వేసుకున్న తర్వాత చక్కెర కరిగిన తర్వాత ఇలా యాలకుల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, కంప్లీట్గా ఆప్షనల్ అండి ఈ ఫుడ్ కలర్ అనేది, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇలా మొత్తం అనేది కలుపుకున్న తర్వాత పాకం అనేది జస్ట్ జిగురు పాకం వస్తే చాలండి, ఇలా తీగ పాకం వచ్చే అవసరం లేదు, జస్ట్ జిగురు పాకం వస్తే చాలు. చూడండి, ఇది బాగా మనం ఇందులో హాఫ్ లెమన్ జ్యూస్ని ఇందులో యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద మందపాటి కడాయిని పెట్టుకొని ఇందులో ఆయిల్ లైట్గా వేడైతే చాలండి. ఆ ఆయిల్లో మనం ముందుగానే చేసి పెట్టుకున్న ఈ బాదుషా అనేది లైట్గా అలా వదిలేయాలి. ఆయిల్ చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. నేను లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. ఆయిల్ అనేది ఎక్కువ వేడి అవ్వకూడదండి బాదుషాకి. ఎందుకు అంటే ఆయిల్ ఎక్కువగా వేడైతే బాదుషా అనేది పర్ఫెక్ట్గా రావు. ఆయిల్ ఎక్కువ వేడి కాకున్నట్టు చూసుకోండి. ఒకవేళ వేడి అయితే దాన్ని తగ్గించి చల్లారిన తర్వాత లైట్గా అలా వేడవుతే చాలండి, ఎక్కువ ఆయిల్ మరిగే అవసరం లేదు. చూడండి, వేసిన వెంటనే మనం వాటిని టచ్ చేయకున్నట్టు ఇలా చిన్న స్పూన్తో మనము ఒకటి ఒకటి తీసుకొని ఇలా ఇలా ఒక్కొక్క సైడు డీప్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడు ఇలా తిప్పుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే మనం ఈ బాదుషా అనేది విరగకున్నట్టు పక్కగా వస్తుంది. చూడండి, స్పూన్ సాయంతో చేయండి. పెద్ద గరిట పెట్టి ఒక్కటి మనం తిప్పుతుంటే ఇంకోటి డిస్టర్బ్ అయ్యి అనేది అవి విరిగిపోతాయి. చూడండి, అందుకే అనేది ఒక స్పూన్ యూజ్ చేసుకొని మనం వీటిని ఇలా తిప్పుతూ లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లేయర్ లేయర్గా వస్తుంది. చూడండి, ఇలా 20 మినిట్స్ అయిందండి. 20 మినిట్స్ వరకు వీటిని కాస్త ఓపిక పెట్టి మనం వీటిని ఫ్రై చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. స్వీట్ షాప్లో ఇలానే చేస్తారు. దాన్ని బట్టి కరెక్ట్ మెజర్మెంట్తో ఎంత డీప్ ఫ్రై కూడా చాలా ముఖ్యం అండి. చూడండి, లేయర్ లేయర్గా కనిపిస్తుంది కదా, ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ రావాలి. మీ చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని లో ఫ్లేమ్లోనే నేను పెట్టానండి. లో ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకొని ఇలా పక్కకు పెట్టుకున్నానండి. మొత్తం చూడండి, లేయర్ లేయర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా లోపల వరకు కుక్ అవుతామండి ఇవి.
చూడండి, ఇలా ఫ్రై అవుతున్నావు కదా. వీటిని బాదుషా అనేది పిండి కలుపుకునే వరకు ఎంత పర్ఫెక్ట్గా చేస్తామో వీటిని డీప్ ఫ్రై చేసేది కూడా చాలా ముఖ్యమండి. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఓపిక పెట్టి చేస్తే పర్ఫెక్ట్గా టేస్ట్ వస్తుంది, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చూడండి, ముందుగానే మనం చేసి పెట్టుకున్న బాదుషాను కూడా ఈ పాకం చూడండి, ఆ పాకం గోరువెచ్చగా ఉండాలి. బాదుషా అనేది డైరెక్ట్గా వేడి వేడి బాదుషాని ఇందులో వేస్తే పాకం అనేది బాగా పీల్చుకుంటుంది బాదుషా. చూడండి, వీటిని మొత్తం ఇలా సర్వ్ చేసుకొని 1 అవర్ వరకు అలా వదిలేసి చూడండి, వదిలేసిన తర్వాత ఇలా సర్వ్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చూడడానికి ఎంత టేస్టీగా కనిపిస్తుందో అంతే బాగుంటుందండి. లేయర్ లేయర్గా కనిపిస్తుంది కదా, పైన క్రిస్పీగా లోపల గుల్లగా, లోపల వరకు బాగా కుక్ అయిందండి. ఎందుకంటే 20 మినిట్స్ వరకు మనము వీటిని డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి అంతే పర్ఫెక్ట్గా లోపల వరకు ఇవి బాగా చూడండి జ్యూసీగా ఉంది కదా, పిండి పిండిలాగా లేకున్నట్టు పర్ఫెక్ట్గా అయిపోయింది. అంటే టేస్టీగా కూడా ఉందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.